అమావాస్య రోజున చేసే పనుల్లో తగిన జాగ్రత్తలు తీసుకోవాలని పండితులు చెబుతున్నారు. అమావాస్య అంటేనే మనలో చాలామంది అశుభంగా భావిస్తారు. ముఖ్యంగా అమావాస్య రోజు కొన్ని పనులు అస్సలు చేయకూడదట. అమావాస్య రోజున తెలిసి తెలియక చేసే కొన్ని తప్పుల వల్ల మీకు ఏలినాటి శనిదోషం పడుతుంది. దీని ద్వారా మీ జీవితంలో ఎల్లప్పుడూ కష్టాలే ఉంటాయి. కాబట్టి అమావాస్య రోజున ఎట్టి పరిస్థితుల్లోనూ చేయకూడని పనులు ఏమిటో ఇప్పుడు మనం ఈ వీడియోలో చూద్దాం. ఈ నెల జూన్ ఆరో తేదీన అమావాస్య వచ్చింది. అమావాస్య రోజున ఎట్టి పరిస్థితుల్లోనూ నలుపు రంగు బట్టలు ధరించకూడదు. ఈ రోజున పాలు తాగకూడదని, అలాగే పెరుగు తినకూడదని అంటారు. ఒకవేళ మీరు పాలు తాగాల్సి వస్తే పాలలో కొద్దిగా బెల్లం కలుపుకుని తాగాలి. ఈ రోజున పురుషులు తమ అత్తమామల ఇంటికి వెళ్ళకూడదు. అమావాస్య రోజున ప్రతి ఒక్కరూ సూర్యోదయానికి ముందే నిద్రలేవాలి. అమావాస్య రోజున పొరపాటున కూడా ఆలస్యంగా నిద్రలేవకూడదు. అమావాస్య రోజున కనుక ఆలస్యంగా నిద్రలెగిస్తే మాత్రం మీ ఇంట్లో దరిద్రదేవత తిష్టవేసుకుంటుందట. ముఖ్యంగా అమావాస్య రోజున ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా తలస్నానం చేయాలి. అమావాస్య రోజున తలస్నానం చేయకపోతే మీ ఇంటికి దరిద్రం. కాబట్టి అమావాస్య రోజున ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా తలస్నానం చేయండి. అమావాస్య రోజున మీ ఇంట్లో ఉన్న పసిపిల్లలను సాయంత్రం వేళ అస్సలు బయటకు తీసుకురాకూడదు. అమావాస్య రోజున ఎట్టి పరిస్థితుల్లోనూ కొత్త బట్టలను ధరించకూడదు. ముఖ్యంగా అమావాస్య రోజున మధ్యాహ్న సమయంలో నిద్రపోకూడదు. శాస్త్రం ప్రకారం అమావాస్య రోజున కొత్త పనులను ప్రారంభించకూడదు. అలాగే శుభకార్యాలను చేయకూడదు. అమావాస్య రోజున గడ్డం తీసుకోవడం, జుట్టు కత్తిరించుకోవడం, గోళ్లు కత్తిరించడం వంటి పనులు అస్సలు చేయకూడదు. ఇలా చేస్తే మీకు తీవ్ర ధన నష్టం జరగవచ్చు. ముఖ్యంగా అమావాస్య రోజు తలకు నూనె రాసుకోకూడదట. ఎందుకంటే నూనెకి మరియు శనిదేవునికి సంబంధం ఉంటుందట. కాబట్టి అమావాస్య రోజున తలకు నూనె రాసుకుంటే జాతకంలో శని దోషం ఏర్పడుతుందట. అలాగే అమావాస్య రోజున ఇల్లువాకిలిని శుభ్రం చేసుకుని ఇంటి ముందు కల్లాపి చల్లి ఉంచాలట. అంతేకాని ఇంటి ముందు ముగ్గు మాత్రం వేయకూడదట. అమావాస్య రోజు వేసే ముగ్గు వల్ల ఇంట్లోకి దుష్టశక్తులను ఆకర్షిస్తుందట. కాబట్టి అమావాస్య పూర్తయ్యేంతవరకు ఇంటి ముందున ముగ్గు ఉండకూడదు. అమావాస్య రోజున ఇల్లంతా శుభ్రంగా చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల ఇంట్లో ఉన్న ప్రతికూలతలు తొలగిపోయి మీ ఇంట్లో సుఖ సంతోషాలు పెరుగుతాయి. ముఖ్యంగా అమావాస్య రోజున బియ్యం మరియు గోధుమలను కొనుగోలు చేయకూడదు. వీటిని కొనుగోలు చేస్తే మీ ఇంటిపై చెడు ప్రభావం చూపుతుందట. ముఖ్యంగా అమావాస్య రోజున ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ ఉప్పుతో దిష్టి తీసుకోవాలి. ఇలా చేయడం వల్ల మనపై ఉన్న చెడు దృష్టి అంతా తొలగిపోయి సుఖ సంతోషాలు చేకూరుతాయని పండితులు చెబుతున్నారు. అమావాస్య రోజున సాయంత్రం ఇల్లంతా పసుపు నీళ్లను చల్లుకోవాలి. ముఖ్యంగా అమావాస్య రోజున బీరువా తలుపులను శుభ్రం చేసి బీరువా మీద గంధముతో స్వస్తిక్ గుర్తును వేయండి.
ఇలా చేయడం ద్వారా మీ సంపద పెరుగుతుంది. అమావాస్య నాడు పొరపాటున కూడా జీవహింస చేయరాదు. మత విశ్వాసాల ప్రకారం అమావాస్య రోజున ప్రతి ఒక్కరూ తమ ఇంట్లోనే భోజనం చేయాలి. అమావాస్య రోజున బయట కాని వేరొకరి ఇంట్లో కాని భోజనం అస్సలు చేయకూడదు. అమావాస్య రోజున కోపం తెచ్చుకోవడం, ఇతరులతో వాదించడం, పోట్లాడటం వంటివి మానుకోవాలి. అమావాస్య రోజున ఐదు యాలకులు తీసుకుని వాటిని మీ పూజ గదిలో ఉన్న అమ్మవారి ఫోటో దగ్గర పెట్టి పూజ పూర్తయిన తరువాత ఈ యాలకులను మీ బీరువాలో పెట్టండి. ఇలా చేయడం వల్ల మీకు డబ్బుకు కొరత లేకుండా ఉంటుంది. అమావాస్య రోజున ఒక బెల్లం ముక్క తీసుకుని ఆ బెల్లంపైన కాటుకతో మీ కష్టాలను రాయండి. ఇక ఆ తర్వాత మీ కష్టాలు తీరిపోవాలని గట్టిగా సంకల్పించుకొని మీ ఇంటి దగ్గరలో ఉన్న ఏదైనా చెట్టు కింద ఈ బెల్లంని గుంట తీసి పెట్టండి. ఇలా చేయడం వల్ల మీరు ఏ కష్టాన్ని అయితే బెల్లం పైన రాశారో ఆ కష్టాలన్నీ వెంటనే తీరిపోతాయి. అమావాస్య రోజున రావి చెట్టు కింద ఒక దీపం వెలిగించి ప్రదక్షిణలు చేస్తే చాలా మంచిది. అమావాస్య రోజున గోవులకు పచ్చి గడ్డిని వేయండి. ఇలా చేస్తే సర్వ సౌఖ్యములు కలుగుతాయి. ఆవు సేవ తల్లి సేవతో సమానంగా పరిగణిస్తారు. అమావాస్య రోజున ఇంటి ముందు గుమ్మడికాయను కడితే చాలా మంచిదని పండితులు అంటున్నారు. ఇంటి ముందు గుమ్మడికాయ కట్టడం వల్ల ఇంట్లోకి నెగటివ్ ఎనర్జీ రాకుండా ఉంటుంది. అమావాస్య రోజున నువ్వులను దానం చేయాలి. నువ్వులను దానం చేయడం వల్ల శని ప్రభావం మీపై పడకుండా ఉంటుంది. అలాగే మీ ఆయుష్షు కూడా పెరుగుతుంది. నువ్వులను దానం చేయడం ద్వారా మీ సంపద బాగా పెరుగుతుంది. జీవితంలో సుఖసంతోషాలు నెలకొంటాయి. ఆర్థిక సమస్యలు తొలగిపోవాలంటే అమావాస్య రోజున మీ ఇంట్లోని పూజగదిలో బియ్యం కుప్పపోసి దానిపై నీళ్లతో నింపిన కలశం ఉంచి ఆ కలశంపై కుంకుమతో స్వస్తిక్ చిహ్నాన్ని గీయాలి. దానిపై ఒక్క రూపాయి నాణెం ఉంచండి. ఇలా చేయడం వల్ల ఇంట్లో ఉన్న ఆర్థిక ఇబ్బందులు ఖచ్చితంగా తొలగిపోతాయి. అమావాస్య రోజు కాలికి నల్లదారం కట్టుకోవడం ద్వారా నరుల నుంచి వచ్చే చెడు దృష్టి నుంచి ఈ దారం మనల్ని రక్షిస్తుందని పండితులు చెబుతున్నారు. నల్ల దారాన్ని కట్టుకునే ముందు దారానికి తొమ్మిది ముడులు వేయాలి. ఈ ముడులు వేసేటప్పుడు గాయత్రి మంత్రం లేదా శని మంత్రాన్ని జపించాలి. ఈ విధంగా నల్ల దారం ధరించడం వల్ల అత్యధిక ప్రయోజనం లభిస్తుంది. స్త్రీలు అయితే నల్ల దారాన్ని ఎడమ కాలికి కట్టుకోవాలి. పురుషులు నల్ల దారాన్ని కుడి కాలికి కట్టుకోవాలి. నల్లదారాన్ని ధరించిన వెంటనే శని మంత్రాన్ని ఇరవై రెండు సార్లు జపించాలి. చాలామంది నల్లదారాన్ని కొన్ని నెలలు సంవత్సరాలు పాటు అలాగే ఉంచుకుంటారు. ఇలా ఉంచడం వల్ల దాని ప్రభావం తగ్గిపోతుంది. అందుకే ప్రతి నెలకొకసారి దారం మార్చడం ఎంతో అవసరం. అమావాస్య ముందు రోజు దారం తొలగించి అమావాస్య రోజు మరొక కొత్త దారం ధరించడం వల్ల ఎలాంటి దుష్టశక్తి, నరదిష్టి ప్రభావం మనపై ఉండదని పండితులు చెబుతున్నారు. ఈ వీడియో మీకు నచ్చితే జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం లైక్ చేసి హనుకల్చర్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.